నివారించని ఎమ్మెల్యే, దోమలను నివారించలేని ఎమ్మెల్యే, దోమలను నివారించలేని ఎమ్మెల్యే, పారిశుద్ధ్యం చేతగాని ఎమ్మెల్యే, పారిశుద్ధ్యం చేత
Down down. Down down. Down down. Down down. Down down.
ప్రజల సమస్యలు పరిష్కరించలేని ఎమ్మెల్యే, ప్రజల సమస్యలు పరిష్కరించలేని ఎమ్మెల్యే, ప్రజల సమస్యలు పరిష్కరించలేని ఎమ్మెల్యే, Proddatur సమస్యలు పరిష్కరించలేని ఎమ్మెల్యే, పరిపాలన చేతకాని ఎమ్మెల్యే, ప్రొద్దుటూరుని చెత్త ప్రొద్దుటూరు చేసిన ఎమ్మెల్యే, ప్రొద్దుటూరుని చెత్త ప్రొద్దుటూరు చేసిన ఎమ్మెల్యే, పెంచిన పన్నులు వెంటనే, పన్ను వెంటనే, చెత్త పన్ను వెంటనే, చెత్త పన్ను వెంటనే.
Down down. Down down. Down down. Down down. ఏమైంది సార్? అర్జీ చేయడానికి వస్తున్నాం మా సార్.
సమస్య పరిష్కరించిన ఎమ్మెల్యే, పరిపాలన చేతకాని ఎమ్మెల్యే, చెత్త పన్ను తగ్గించాలి, పెంచిన పన్నులు ఎమ్మెల్యే, పెంచిన చెత్త పన్ను, విధించిన చెత్త పన్ను, విధించిన చెత్త పన్ను, పెంచిన పన్నులు, పెంచిన పన్నులు, దోమలు లేని ప్రొద్దుటూరు చేశాను అబద్ధమన్న ఎమ్మెల్యే, దోమలు ప్రార్థన చెప్పిన ఎమ్మెల్యే.
కమిషనర్ గారు లీవ్లో ఉన్నారు, ఈరోజు లేరు, ఈరోజు లీవ్లో ఉన్నారు.
లీవా? ఇన్ఛార్జ్ ఉంటారు కదా.
అదే ఇన్ఛార్జ్ని పిలిపిస్తాను, ఎవరున్నారు అనేది.
దోమలు లేని ప్రొద్దుటూరు చేస్తానన్న ఎమ్మెల్యే, దోమలు లేని ప్రొద్దుటూరును చేస్తానన్న ఎమ్మెల్యే,
నివారించలేని ఎమ్మెల్యే, పారిశుద్ధ్యాన్ని నివార
ప్రొద్దుటూరులో ఎక్కడ చూసినా గానీ చెత్తనే, కాలువలు తీయక పూడికలు తీయక ఎన్ని రోజులైందో గబ్బు కొడుతుంది. ఏడ ప్రొద్దుటూరు చేశాను, తప్పెట్లతో అల్లులు పిలుస్తాను. ఇప్పుడు అల్లులకు తప్పెట్లతో పిలుస్తారో లేకుంటే దేంట్లో పిలుస్తారో ఎమ్మెల్యే గారు చెప్పాలా? ప్రొద్దుటూరులో ఉండే ప్రజలు మొత్తుకుంటున్నారు, ప్రొద్దుటూరు రాబోమయ్యా, మీ ఎమ్మెల్యే దోమల్ని పెంచి పోషిస్తున్నాడు, ఆ పెంచే దోమలతో రోగాలు వచ్చి డాక్టర్లకు బాగు చేస్తున్నాడు, డాక్టర్లు బాగుపడుతున్నారు కానీ ప్రజలందరూ నాశనం అవుతున్నారు. ఆల్రెడీ ఉండే నిత్యావసర వస్తువులు ఈ విధంగా పెరిగిపోయినాయి. దాన్ని ఎట్ట తగ్గిన ప్రజలు చూస్తుంటే వాళ్ళకి ఇంకా ఖర్చులు పెంచుతారు హాస్పిటల్ తిరిగి వచ్చి. ఇలాంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? ఇలాంటి ఎమ్మెల్యే వద్దు. అబద్ధాలు ఆడి ఆ సాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మార్చి ప్రతి దానికి అబద్ధాలే. సారీ, ఈ ఎమ్మెల్యేని ముందరే మనం అందరం కలిసి ఖచ్చితంగా దించాల్సిందే. ఇలాంటి ఎమ్మెల్యే మనకు అవసరమా?
పరిపాలన చేతగాని ఎమ్మెల్యే, పరిపాలన చేతగాని ఎమ్మెల్యే, పరిపాలన చేతగాని ఎమ్మెల్యే. విధించిన చెత్త పన్ను, విధించిన చెత్త పన్ను కూడా ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీ కానీ, ఓసీలు కానీ అందరూ బాధపడుతున్నారు. ఇంత బాధ పెట్టిన ఖచ్చితంగా మనం నెక్స్ట్ దించాల్సిందే, దించాల్సిందే. వ్యవస్థలు వాళ్ళ చేతిలోనే ఉన్నాయి, అయినా కానీ మీరు దీన్ని పరిపాలించలేకపోతున్నారు. ఎంతసేపు ఉన్నా స్వలాభం కోసం చేస్తున్నారు కానీ ప్రజల లాభం కోసం పనిచేయడంలే. ఎంతసేపు ఉన్నా ప్రతిపక్షాల గొంతు నొక్కాలని చూస్తున్నారు కానీ మీరు మీ యొక్క అధికారాన్ని యూజ్ చేసి ప్రజలకు మేలు చేయాలని చూపించడం లేదు.
సైకిల్ ఉంటే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలి కదా.
చేస్తున్నాం.
ఇప్పుడు ఇంట్లో పనామ రాకపోతే మనం ఇంట్లో ప్రత్యామ్నాయం చేసుకోవడం లేదా? అంటే ఇది ప్రజల్ది కాబట్టి పట్టించుకోరా?
కాంపాక్టెడ్ బిన్స్ ద్వారా మేము తీసుకుపోతున్నాం. అంటే ఒక కొద్దిగా
చెత్తకు పన్ను వేసినప్పుడు చెత్త ఎందుకు రిమూవ్ చేయలేదు?
రిమూవ్ చేస్తున్నాను. కాకపోతే
ఇక్కడ మీరు వస్తారా? ఇప్పుడు మన ఇద్దరమే పోదాం. బైక్ తీసుకోండి,
వాహనాలు కూడా
బైక్ తీసుకోండి, మన ఇద్దరం పోదాం. బైక్ తీసుకోండి, మన ఇద్దరం పోదాము. చెత్త పన్ను వేస్తున్నారు, డబ్బులు రాబడుతున్నారు, చెత్త తీసేయరు, కాలువల్లో పూడికలు తీస్తున్నారా?
తీస్తున్నాను, కాలువలు పూడికలు తీస్తున్నాను.
రండి పోదాము ఫీల్డ్కి. ఎందుకు ఫీల్డ్కి పోదాం రండి.
ఒకటే రోజు అన్ని కాలువలు తీయలేము.
చేయరా? మరి పన్ను ఎందుకు వసూలు చేస్తాను అందరి దగ్గర?
కాదు కాదు, నా ఒక్కొక్క రోజు చేస్తున్నాం, కాలువలు క్లీన్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు నెలకు ఒక రోజా?
నెలకు ఒక రోజు, వారానికి ఒక రోజు చేస్తున్నాం ఒక్కొక్క ఏరియా.
ఫలానా కాలువలు 5 కాలువలు ఉన్నాయి, పూడికలు తీసి ఎన్ని రోజులు అయింది?
పూడికలు తీసి ఈ మధ్య తీసాం. వన్ మంత్ బ్యాక్ తిరిగి తీసాం.
ఎన్ని రోజులు?
వన్ మంత్ బ్యాక్ ఒకటి తీసాం.
పోదామా ఒకసారి అడిగి?
అడుగు నా ఇప్పుడు ఎట్లా చేద్దాం నా ప్రజలు ఒక్క నిమిషం నేను కూడా చెప్తున్నా.
ఒక హాఫ్ అన్ అవర్ ప్రజల కోసం మీరు టైం స్పెండ్ చేయగలరా? మీరు వస్తే కనుక పోయి చూపిస్తా నేను.
ఎక్కడ లేచింది? ర్యాంపు దగ్గర లేచిపోయింది నాది.
లేచిపోవచ్చు సార్. నేను కూడా సివిల్ ఇంజనీర్.
ర్యాంపు దగ్గర అంటే ర్యాంపు దగ్గర ఒక నిమిషం నా తెలుసు తెలుసు.
చూడండి ఎంపీ గారు, నేను కూడా సివిల్ చదివినా. ర్యాంప్ దగ్గర వేసేటప్పుడు ప్రపోర్షనేట్ ఎక్కువ వేసేస్తారు, మీరు వేసినారా?
మట్టి వేసినాం, అట్లే వేసినాం. నా మామూలు ప్రపోర్షనేట్ ఒకటే ప్రపోర్షనేట్ అదే నా చూస్తున్నాం.
మరి ఎందుకు లేచిపోయింది? అదే ఏంది తక్కువ వేసినావు ప్రపోర్షన్? నాకు చెప్తే మీరు,
లేదు లేదు నా
నాసిరకం పనులు చేసి మీరు
నేను కూడా సివిల్ ఇంజనీర్ చదువుకున్నా.
తక్కువ వేసేదేం లేదు నా.
చూడండి, ర్యాంపు దగ్గర కాంక్రీట్ ప్రపోర్షనేట్ ఎక్కువ వేసి సిమెంట్ పెంచి వేయాలా? మీరు వేసినారా?
లేదు మేము ఎంత.
ఖచ్చితంగా సిఐడి ఎంక్వైరీ చేయించి ఎవరు అధికారులు తప్పు చేసినా అధికారులను వదిలిపెట్టాం.
ఖచ్చితంగా.
మేము నిజాయితీగా పనిచేసే అధికారులకు సహకరిస్తాం. అవినీతి అధికారులను మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి చట్ట ప్రకారమే ఎంక్వైరీ చేసి ప్రజా కోర్టులో దోషులుగా నిలబెడతాం.
ఆయనకు తెలియదు.
2019 ఎన్నికల సమయంలో ప్రజా సంకల్ప యాత్రలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు 500 కోట్లు ప్రత్యేక నిధులు నాకు కావాలా జగనన్న, నేను నీ రామ్మంటును, నాకు ఏం మంత్రి పదవులు వద్దు, దోమలేని ప్రొద్దుటూరు చేస్తా, అట్లా ఎన్నో వాగ్దానాలు చెప్పినాడు. 500 కోట్లు కానీ నిజంగా అభివృద్ధి పనులు చేసింటే ప్రొద్దుటూరులో నియోజకవర్గంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఈరోజు ప్రజలు పడతాన్న ఇబ్బందులు, ప్రజా సమస్యల మీద మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర ధర్నా చేసి రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం.
మా ప్రధానంగా ప్రజల సమస్యలు ఐదింటిని మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. ఒకటి, పారిశుద్ధ్యం. ప్రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి, కాలువలు ఎంత చండాలంగా ఉన్నాయో, కాలువలు ఎత్తేసే నాదులే లేడు మున్సిపాలిటీలో. నెంబర్ 2, రోడ్లు. ఎక్కడ చూసినా రోడ్లు అన్ని గుంతలు గుంతలు అయిపోయినాయి. వేసిన రోడ్లు కూడా నాసిరకంగా. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మీరు చూడండి, 3 నెలలు కాలే రోడ్డు వేసి ఈరోజు పెచ్చులు పెచ్చులు లేచిపోయింది. ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ సందులో పరిస్థితి అట్లే ఉంది. ఇట్లా చెప్తా పోతే టైం సరిపోదు. మూడవ అంశం వచ్చేసి దోమలు. మన ఎమ్మెల్యే గారు ఎంత తీయటి మాటలు చెప్పినాడంటే, దోమలు లేని ప్రొద్దుటూరును చేస్తా, అల్లుళ్లను దసరాకు తప్పెట్లతో తెస్తా అన్నాడు. 5 దసరాలు అయిపోయినాయి, తప్పెట్లు రాలే, అల్లుళ్ళు రాలే, దోమలు మాత్రం ఇక్కడ వృద్ధి చెందినాయి. మూడో డిమాండ్ దోమలు లేని ప్రొద్దుటూరు. నాలుగోది చెత్త. చెత్త పన్ను వసూలు చేస్తున్నారే, యాడ చూసినా మున్సిపాలిటీలో రోడ్ల దారెమ్మడి చెత్తా చెదారం పేరకపోయింది. ఐదవది మున్సిపాలిటీలో విపరీతమైన అవినీతి. ఎవరికి బిల్డింగ్ ప్లాన్లు రావాలన్నా, మున్సిపాలిటీలో ఏదైనా పని జరగాలన్నా కూడా ఆర్బీకే ట్యాక్స్ కడితే తప్ప ప్రజలకు ఇక్కడ పర్మిషన్లు వచ్చే పనులు లేవు. ఈ 5 డిమాండ్లు ప్రధాన కాలువలు, పూడికలు తీయడము, దోమలు, రోడ్లు, డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉంది ప్రొద్దుటూరు మున్సిపాలిటీ. ప్రొద్దుటూరు మున్సిపాలిటీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మాదిరి చేసుకొని ఈ మున్సిపాలిటీని భ్రష్టు పట్టించినారు. త్వరలో మాజీ ఎమ్మెల్యే రాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డికి చెప్తున్నా, ఒకటి నువ్వు ఆలోచన చేయడంలే, అభివృద్ధి నేను చేసినా అని నువ్వు ఎన్నికల ప్రచారం పోతున్నావు. నేను సూటిగా నేను అడుగుతానా, అభివృద్ధి చేసింటే నువ్వు చర్చకు రా, పిలుసు ఎప్పుడో చర్చకు, నువ్వేం అభివృద్ధి చేసినావో చర్చిస్తాం ప్రొద్దుటూరు ప్రజల కోసం. రెండవది, ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోవాలా, పరిపాలన చేతకాని ఎమ్మెల్యే ప్రొద్దుటూరు చరిత్రలో ఎవరంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. కారణం ఏంటంటే ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కానీ దోమలు లేకుండా చేయలేకపోయినావు, రోడ్లు వేపి లేకపోయినావు, కాలువలు కట్టలేకపోయినావు, పూడికలు తీయలేకపోయినావు, మున్సిపాలిటీని అస్తవ్యస్తం చేసినావు, నిధులు తేడంలో విఫలమైనావు. కేవలం ఎమ్మెల్యే గారు అధికారంలో 5 ఏళ్లలో వేల కోట్లు డబ్బులు సంపాదించేదానికోసం, కబ్జాలు చేసేదానికోసము, భూ ఆక్రమణ కోసం చేసినాడు. నిన్న కొత్తగా ఒకటి ఎత్తినాడు, మళ్ళా భూములే ఆక్రమించలే అంటాడు. డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించింది ఎవరు? నువ్వు 5 ఏళ్ళు డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించినారు అని చెప్తున్నావు కదా, 5 సంవత్సరాలు నువ్వేం చేస్తున్నావు? ఎమ్మెల్యే నువ్వే కదా, మరి నువ్వు 5 సంవత్సరాలు డిఏడబ్ల్యూ కాలేజ్ ఆక్రమణకు గురైతే నువ్వు ఎందుకు కాపాడలే? అంటే అధికార పార్టీలో ఉండే ఎమ్మెల్యే కాపాడలేదంటే నీకు వాటా ఉందా, లేకపోతే నీకు దాంట్లో ముడుపులు అందినాయా, లేకపోతే దాంట్లో నువ్వు కూడా వన్ ఆఫ్ the పార్ట్నర్వా? అదేదో చెప్పాలా ప్రజలకు. ప్రజలను మభ్యపెట్టే మాటలు మానుకొని తాను ఓడిపోతారనే ఉద్దేశంతో ముందుగానే ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు. ఒకటి ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ 5 అంశాలు రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఈ 5 అంశాలు చెత్త కానీ పారిశుద్ధ్య లోపాలు కానీ ఇవన్నీ ఏవి లేకుండా చక్కటి పరిపాలన అందిస్తామని చెప్పేసి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా, హామీ ఇస్తాను.